Hi viewers, నిన్న మెగా DSC సంబంధించి 16,347 పోస్టులు నేను వచ్చేసి ఆల్రెడీ వీడియో కూడా చేస్తున్న Catalyst మెయిన్ ఛానల్లో పెట్టున్నా. అయితే దానికన్నా కొన్ని కామెంట్లు కావచ్చు, Catalyst AP ఛానల్లో రిక్రూట్మెంట్ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి కొన్ని వీడియో కింద చాలామంది పెట్టినట్లు ఏంటంటే సంతోషంగా ఉందని అంటూనే I think ఒక 10 మంది దాదాపు ఏం పెట్టారంటే మోసం చేశారు సార్, 90 days అన్నారు, నోటిఫికేషన్ ఇచ్చాక 90 days time ఇస్తున్నారు. బట్ 90 days దేనికి చేస్తున్నారు? టోటల్ ప్రాసెస్ కంప్లీట్ 90 days తీసుకున్నారు. బట్ ఎగ్జామ్స్ మాత్రం ఇదిగో సార్ ఫిబ్రవరి 20న, సారీ ఏప్రిల్ 20న నోటిఫికేషన్ ఇచ్చారు, రేపు జూన్ 6న ఎగ్జామ్ పెడుతున్నారు. అంటే హార్డ్లీ 40 రోజులే ఉంది సార్, మాకు టైం లేదు, మా వల్ల కాదు, మాకు 90 రోజులు అన్నారు, ఇప్పుడు ఇదేంటి సార్ అన్నారు. ఇదే నేను అన్నాను వాళ్ళని, ఎప్పుడు DSC బాబు 10 నెలలుగా వాయిదా పడుతూ వస్తుంది, దాన్ని మీరు 10 నెలలుగా ప్రిపేర్ అవ్వాలి కదంటే వాళ్ళలో కొంతమంది చెప్పిందంటే సార్ మేము పేదవాళ్ళం, కూలీ నాలి చేసుకోవాలి సార్, ఇంట్లో కూర్చొని ప్రిపేర్ అవుతూ ఉండే ఇది మాకు లేదు, రెగ్యులర్గా ఏదో పని చేసుకుని వచ్చిన డబ్బులతో ఫ్యామిలీ లీడ్ చేయాలి. ఓన్లీ ఎగ్జామ్ ఉంది అనుకుంటే ఆ డిఎస్సికి ఉండే సిలబస్ మీకు తెలియదు, కనీసం అక్కడ 90 రోజులు కూర్చుంటే కానీ అవ్వదు. అది కూడా ఎలాగ ఎన్నాళ్ళు మేము ప్రిపేర్ అయ్యాం, బట్ ఇప్పుడు రివిజన్ చేసుకోవాలి, ఇంకా పనులన్నీ వదిలిపెట్టి దీని మీద కూర్చోవాలి, అందుకే మేము 90 days అడుగుతున్నాం సార్ అన్నారు. మరి నేను క్రాస్ చెక్ చేసా, నారా Lokesh యొక్క పేషి వాళ్ళని కూడా అడిగాను, నాకు కూడా సమాచారం మేరకు పోస్ట్ పోన్ చేయడం అనేది ఉండదు, డేట్స్ మార్చడం అనేది ఉండదని చెప్పేశారు. ఇక ఇంకోటి న్యాయపరమైనటువంటి డిమాండ్ ఒకటి కనిపించింది నాకు, అదేంటంటే ట్రైబల్స్ వీరికి సంబంధించినటువంటి ఏరియాస్లో వేరే వారిని అపాయింట్ చేసే విధంగా ఈ నోటిఫికేషన్ ఉంది, అలా ఎలా ఇస్తారు సార్, మా ఏరియాలో మేమే చెప్తాం చదువు అని. బట్ గవర్నమెంట్ ఇంటెన్షన్ ఏంటంటే బయట వారు కనుక వస్తే ఇక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు మారి బెస్ట్ ఇస్తారని అనుకుని ఉండొచ్చు నాకు అనిపిస్తుంది. సెకండ్ గ్రేడ్ టీచర్లకు సంబంధించి ఎస్జీలకు సంబంధించి D.Ed and diploma in education సంబంధించి అది క్వాలిఫికేషన్ సరిపోయింది. బీఈడి వాళ్ళకి వచ్చేసి ఓన్లీ స్కూల్ అసిస్టెంట్గా పర్మిషన్, అండ్ పీఈటీలకు సంబంధించి బీఈడి చేసి ఉండాలి, తర్వాత ఈ పీఈటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ ఉంది కదా దీనికి సంబంధించి కోర్సులు ఏవో చేసి ఉండాలి. సో అంతిమంగా ఏంటంటే ఇప్పుడు నిర్వహిస్తున్న పరీక్ష వచ్చేసి కోర్టులో ఎక్కడ కూడా సమస్య లేకుండా చూసుకుంటున్నారు. 45 days minimum time ఇవ్వడం అనేది కోర్టులు చెప్పింది, అదే ఇస్తున్నారు. ఇక్కడ నారా Lokesh యువకాలంలో 90 రోజులు టైం అనేది ఏదైతే అన్నాడో నోటిఫికేషన్ ఇచ్చాక 90 రోజులు టైం ఇస్తాంలే అని చెప్పేసి అది ఇప్పుడు ఇవ్వట్లేదు. కానీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే 10 నెలలుగా టైం ఉంది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏంటి, సో కరెక్ట్ కాదంటున్నారు. తర్వాత ఆల్రెడీ మధ్యలో ఒకసారి టెట్ పెట్టారు, సో మరలా టెట్ పెడతామంటే అది కరెక్ట్ కాదని చెప్పేసి అంటున్నారు. సో ఆల్రెడీ గత కొద్ది నెలలుగా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తున్న దాన్ని ఇప్పుడు ఇచ్చాను తప్ప ఇప్పుడు ఫ్రెష్గా ఇచ్చింది కాదు కదా అంటున్నారు. తర్వాత ఆల్రెడీ వైసీపీ హయాంలో గానా ఎవరన్నా గానా ఫీజు గానా కట్టి కనుక ఉంటే వారు మరలా ఫీజు కట్టాల్సిన అవసరం. ఒకవేళ మీరు ఇప్పుడు ఎస్జిటీలు కానీ స్కూల్ అసిస్టెంట్లు కానీ ఇందులో మళ్ళీ భాషా పండిట్లు ఉంటారు, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ఇలా పెడుతున్నామంటే హిందీ కానీ ఇలా పెడుతున్నప్పుడు ఆల్రెడీ మీరు గతంలో పెట్టిన ఆప్షన్ కాకుండా కొత్తగా కూడా మీరు ఆప్షన్లు ఎంచుకుంటూ ఉంటే that means ఇంకో ఎగ్జామ్ కూడా రాయడానికి మీరు కనుక విల్లింగ్గా ఉంటే అప్పుడు మీరు ఫీ పే చేయాలి, 750 ఎంత ఉంది. లేదు గతంలో ఏదైతే అప్లై చేశారో ఓన్లీ అదే కనుక అనుకున్నట్టయితే మీరు మరలా అదే అప్లై చేస్తే సరిపోయింది, ఫీజు అయితే కట్టాల్సిన అవసరం అయితే లేదు. సో వీడియో క్లోజ్ చేస్తాను. మరలా అప్లై అయితే చేయాలి, ఆల్రెడీ ఫీజు కట్టుంటే అవసరం లేదు. ఒకవేళ గతంలో ఏ పోస్టుకు అయితే అప్లై చేస్తారో అది కాబట్టి ఇంకా ఎక్స్ట్రా పోస్టులు కనుక అప్లై చేస్తుంటే మరలా దానికి ఎక్స్ట్రా పే చేయాలి. ఇంకేం డౌట్స్ ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి. నా ధర్మం ప్రకారం నేను డిఎస్సికి సంబంధించి గతంలో ఏదైతే చెప్తూ వచ్చానో అది చెప్పాను. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇక్కడ ఎత్తి చూపుతున్నాను. బట్ వైసీపీ వాళ్ళు చెప్తున్నంత దరిద్రంగా అయితే మాత్రం ఇక్కడైతే లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏకంగా ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతారో ఏంటో క్లారిటీ ఇవ్వలేదు, ఎంతమందికి పోస్టింగ్ ఇస్తారో ఏంటో క్లారిటీ. అరే బుద్ధి ఉందారా బాబు మీకు, అసలు ఏం రాస్తారా బాబు? ఎగ్జామ్ జూన్ 6 నుంచి జూలై 6 వరకు అని చెప్పారా? అండ్ ఏ ఏ పోస్టులు ఏ ఏ జిల్లాకి ఎంత ఉన్నాయో ఏంటో మొత్తం చెప్పారా? స్టేట్ లెవెల్ పోస్టులు ఎన్ని, సెకండరీ గ్రేడ్ ఎన్ని, స్కూల్ అసిస్టెంట్లు ఎన్ని, పీఈటీలు ఎన్ని, ప్రిన్సిపల్ మొత్తం చెప్పారా? అండ్ ఈసారి వచ్చేసి ఫైనల్గా వచ్చేసి మెరిట్ ఫైనల్ జాబితాని ఇస్తామని చెప్తున్నారు. గతంలో రిజల్ట్ ఇచ్చిన తర్వాత అందులో నుంచి మెరిట్ తీసేవాళ్ళు, ఇప్పుడు ఏకంగా మెరిట్ ఉన్నటువంటి వాళ్ళని లిస్ట్ ఇస్తామంటున్నారు. అంటే ఎన్ని జాబ్లు ఉన్నాయి అన్నీ మీకు రిజల్ట్ అనేది ఇస్తాడు. ఇక ఎంత క్లారిటీగా ఉన్నా కూడా ఇంకేంట్రా బాబు అంటే ఆ సాక్షి కానీ ఆ వైసీపీ కానీ వాళ్ళకి తెలిసింది ఒకే ఒకటి, వాళ్ళు ఏదనుకుంటే అదే, దూడగా మూడు కాళ్ళు గుర్రానికి ఒక్కాలే, మేము అదే చెప్తాం అదే ఇస్తారు వాళ్ళు. ఆ వైసీపీని చూడటం, ఆ జగన్ కావచ్చు రిమైనింగ్ బ్యాచ్లు కనుక మీరు పట్టించుకున్నా ఆ సాక్షి చూస్తూ ఉన్నా డిస్టర్బ్ అవడం తప్ప వేరేదైతే ఉండదు. మీ ఎఫర్ట్స్ మీరు పెట్టండి, డెఫినెట్గా మీరు జాబ్ కొడతారు. అండ్ ప్రభుత్వం ఇచ్చిన 40 రోజులని వినియోగించుకోండి. జూన్ 6 నుంచి జూలై 6 వరకు టైం ఉంది కాబట్టి ఈ మధ్యలో ఎవరికన్నా డిలే కనుక అయినా నా డిలే ఆ టైమింగ్స్ వైజ్ మీకు కనుక తర్వాత కనుక ఉంటూ ఉన్నట్టయితే ఆ టైం వినియోగించుకోండి. మరలా చెప్తున్నా, నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ కొన్ని లక్షల మంది ఉన్నారు. 90 రోజుల కోసం వచ్చేసి నాకు తెలిసి వేలల్లో ఉంటారు. ఈ వేలల్లో ఉన్నవారిని పట్టించుకోవటం కాదు, లక్షల్లో ఉన్నవారి గురించి ఆలోచిద్దామని చెప్పి అడిగేసి నేనైతే అనుకుంటూ ఉన్నా. ఇంకా కూడా మీకు డిఎస్సి గురించి తెలియదు అంటూ పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకండి. నేను ఆల్రెడీ గ్రూప్స్కి వాటికి ప్రిపేర్ అయి ఉన్నవాడిని, నాది గ్రూప్ 1 ఇంటర్వ్యూ పోయింది అంతే. సో ఒక నోటిఫికేషన్ కోసం ఎలా ఎదురు చూస్తారు, అన్ఎంప్లాయ్స్ అన్న వాళ్ళు నోటిఫికేషన్ కోసం ఎటువంటి వేలో థింక్ చేస్తారు అన్నీ నాకు తెలుసు. మేబీ డిఎస్సికి నార్మల్ నేను ప్రిపేర్ అయ్యడానికి డిఫరెన్స్ ఉంటే ఉండొచ్చు కాదు, బట్ ఈరోజు గవర్నమెంట్ ఏదైతే అడుగులు వేస్తుందో ప్రాపర్గానే వెళ్తుంది. బట్ ట్రైబల్స్ సంబంధించి వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చినారో అది కూడా ఫుల్ఫిల్ చేస్తే బాగుంటుందని అయితే అనుకుంటూ ఉన్నా.